తమ కుటుంబంపై అసభ్య పదజాలంతో దూషించిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ తనను, తన భర్తను మానసికంగా మాటలతో వేధించి చంపాలని ప్రదీప్ రెడ్డి చూస్తున్నారని కొప్పుల సునంద మంగళవారం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొప్పుల సునంద మాట్లాడుతూ, నల్గొండ జిల్లా కేతేపల్లి మండలానికి చెందిన తాము సమాజంలో గౌరవంగా బతుకుతున్నామని, తమ ఎదుగుదలను జీర్ణించుకోలేక కొప్పుల ప్రదీప్ రెడ్డి తమ కుటుంబంపై కేతేపల్లి రెడ్డి సంఘం వాట్సాప్ గ్రూప్లో అసభ్య పదజాలంతో అగౌరవంగా పోస్టులు పెడుతున్నారని ఆమె ఆరోపించారు. తమను ఉద్దేశించి చేస్తున్న అసభ్య పదజాలం వల్ల తాము మానసికంగా ఎంతో వేదనకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా గతంలో వారికి తమకు భూములకు సంబంధించినటువంటి పంచాయతీలు ఉన్నాయని, తమ కుటుంబంపై నిందలు వేస్తూ సభ్య సమాజంలో తలదించుకునే విధంగా ప్రవర్తిస్తున్న వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కోరినట్టు తెలిపారు.
ఇప్పుడు అపచారాలు చేస్తుండ్రని, మీరు ఇట్లా ఉన్నారని, మీరు అట్లా చేస్తుండ్రని, మా వారు మా డబ్బులు సంపాదిస్తున్నాడని మమ్మల్ని చాలా ఇబ్బంది మాటలతోటి హింస పెడుతున్నాడని, ఈ పిల్లలు మీకు పుట్టలేరు అని ఇట్లా మేము తట్టుకోవాలని నేను పదేళ్ళు చదివినండి. వాడిని బుద్ధి కడిగి బుద్ధి కడిగి పదేళ్ళు చదివించానండి. నా మరిది కొడుకు నిజంగానే పడిపోయారండి. మా బాబు హాస్పిటల్ తీసుకుపోయారు. ఏంటండి మీరు సావాలండి? ఇట్లా చేయొచ్చండి? వానికి ఏమైనా చేసినామండి?
నేను కొప్పుల శ్రీనివాసరెడ్డి, నా వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. నేను రెండు వేల ఆరులో రిటైర్ అయ్యాను యాజ్ హెడ్ మాస్టర్గా. రిటైర్ అయిన తర్వాత కేతేపల్లిలో మా నాన్నగారికి సంబంధించినటువంటి ఆస్తుల పంపకాల్లో మూడు సంవత్సరాల వరకు పోరాటం చేయడం జరిగింది. అప్పటికి మా నాన్నగారి వయసు తొంభై ఐదు సంవత్సరాలు. నేను, మా నాన్నగారు, ఎస్పీ, తర్వాత మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వినియోగించుకోవడం వల్ల
కొంచెం ముందు కూర్చో. కొంచెం ముందు కూర్చోండి సార్, కొంచెం ముందు కూర్చోండి.
విన్నపం తెలియజేయడంతో వారు వెంటనే స్పందించి పంపకాలు జరగాలని పోలీస్ స్టేషన్లో, కేతేపల్లి పోలీస్ స్టేషన్లో వీడియో తీసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం కూడా ఇది సెటిల్ చేయాలని చెప్పేసి డిఎస్పి గారు, అప్పుడు వెంకటస్వామి గారు ఉన్నారు, వెంటనే ఆదేశించడంతో మొత్తం పంపకాలు పెద్ద మనుషుల ద్వారా పంపకాలు జరిగిపోయాయి. తర్వాత నాకు వచ్చిన భాగంలో టేకు చెట్లు కొట్టడం జరిగింది. పది సంవత్సరాలు వహిస్తున్నటువంటి టేకు చెట్లు ఏడు యొక్క ఏడు టేకు చెట్లు కొట్టడం జరిగింది. అప్పుడు కేసు కూడా పెట్టడం జరిగింది. పెడితే వెంటనే అప్పుడు మా నాన్నగారు నాకు అంటే ఎవరికి ఇంకా పట్ట కాలేదు, మా నాన్నగారి పేరు మీద ఉండటంతో నాన్నగారు ఏమన్నంటే అది మన మధ్య ఎస్పీ గారు వెంటనే అరెస్ట్ చేయమని చెప్పి ఇదంటే దాన్ని ఎఫ్ఐఆర్ చేసి అతను చేయమనంటే ఏమన్నారంటే మా నాన్నగారు మన ఇద్దరు పూర్తి ఎందుకు ఇదైనటువంటి దాని ఉద్దేశంతో అతన్ని అరెస్ట్ చేయకుండా మొదటి తప్పుగా అది చివరి తప్పుగానే పరిగణిస్తూ దాన్ని విరమించడం జరిగింది. దానికి ప్రూఫ్ కూడా మన ఫోటోల ద్వారా ఇవి ఉన్నాయి. అది మూడు ఆరు రెండు వేల ఎనిమిదిలో. తర్వాత మీకు అదే కాకుండా నాకు ఎస్ఎల్బిసి కాలువ నాకు నా ఎస్ఎల్బిసి కాలువ అనేటువంటి నా భాగం నుంచి అతని భాగంలోకి వెళ్తూ ఉంటే అతను మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం, ఎందుకంటే నాకు మిసెస్ బాగాలేకపోవడంతో ఎక్కువగా హైదరాబాద్లో ఉంటాం. మాకు తెలకుండానే ఇది నాదని చెప్పేసి నా భాగానికి వచ్చినటువంటి భాగం దాని దాని నుండి మేము ఎస్ఎస్బి ఎస్ఎల్బిసి కాలువ తీయించారు. తీయించి మొత్తం కూడాను అది కూడా తనదే అని చెప్పేసి నమోదు చేయించుకోవడం జరిగింది. అది మొత్తం కూడా డబ్బులు కూడా రాకుండా చేశాడు. చేయడంతో అప్పటికి నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, తర్వాత జాఫర్ గారిని, తర్వాత ఏఈ గారిని వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడంతో వారి గంధర్వగూడెంకి వెళ్ళి పదిసార్లు తిరిగితే వారు వచ్చి విజిట్ చేసి ఇది మొత్తం కూడా ఇది కాలువ తప్పైనటువంటి, ఎందుకంటే అది అలైన్మెంట్ ప్రకారం వెళ్ళలేదు, అలైన్మెంట్ ప్రకారం వెళ్తే బాగానే ఉండేది, కానీ రేపు నీరు రావడం కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మొత్తం కాలువను పూడిపించడం జరిగింది. కాలువను పూడిపించి తిరిగి అలైన్మెంట్ ప్రకారం నాది దాదాపుగా ఇరవై గుంటల వరకు, అతని ముప్పై గుంటల వరకు పోవడం జరిగింది. అంతకుముందు అది మొత్తం తన ఈ డబ్బు మొత్తం అతను రెండు రెండు భాగాలు ఉన్నటువంటి మొత్తం కూడా డబ్బు అతనికి వచ్చేటట్టు చేసుకున్నాడు. అయితే జాఫర్ గారు వచ్చి మొత్తం చూసి దాంట్లో ఉన్నటువంటి ఎవిడెన్స్లు నా ఏమి లేవు, అతని పేరు మీద మొత్తం కూడా రాయ రాయించుకున్నాడు. ఆ భూమి కూడా నాది, ఇది కూడాను ఈ యొక్క మొత్తం రెఫర్ చేసి మొత్తం కాగితాలు తయారు చేస్తే నీ పేరు లేదు కదా అని పక్కన ఉన్నటువంటి పొలంలో పనులు చేస్తున్నటువంటి వాళ్ళని పిలిచి ఇది ఎవరిదయ్యా అంటే ఇది కొప్పుల శ్రీనివాస్ రెడ్డి అని చెప్పడం జరిగింది. దాంతో వెంటనే డబ్బులు కూడా ఎవరికి వస్తుంది, రెమ్యునరేషన్ ఎవరికి వస్తుంది అని చెప్పేసి చూడటం జరిగింది. ఆ రెమ్యునరేషన్ కూడా అతనికే వచ్చేటట్టు, ఆ తన భాగానికి నా భాగానికి కూడా అతనికే వచ్చేటట్టు చేసి చేశారు. చేయడంతో వెంటనే జాఫర్ గారు ఏమన్నారంటే, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మీరు నాకు ఎవిడెన్స్లు పెట్టండి, ఎవిడెన్స్తో పాటు మొత్తం కూడా మీకు ఉన్నటువంటి పట్టా పహాని ఇవన్నీ కూడా పెట్టినట్టయితే నేను న్యాయం చేకూరుస్తున్నాయని చెప్పి అని నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. దాంతోపాటు నాకు వారి న్యాయం చేకూర్చడం జరిగింది. నాకు నా యొక్క అమౌంట్ నాకు వచ్చేటట్టు చేశారు. తర్వాత నా ఆ భూమి కూడా నాకు ఉండేటట్టు చేయడం జరిగింది. అంటే ఈ విధంగా నాకు మొదటి నుంచి కూడా రెండు వేల ఆరు నుంచి ఈ విధంగా ఇబ్బందులు పెట్టు పెడుతూనే ఉన్నారు. కౌలుదారులను కూడా బెదిరించడం, కౌలుదారులను కూడా ఏంటంటే మీది ఎవరన్నా మాకు మా సంబంధికులు అని చెప్పేసి నా డబ్బు అతనికి ఇరవై ఏడు గుంటలు పోయింది, నాది ఇరవై నాలుగు గుంటలు పోయింది. అయితే అతనికి తొంభై ఐదు గుంటలు ఉండాలి, నాది తొంభై ఎనిమిది గుంటలు ఉండాలి దాని ప్రకారం. అయితే దాని ప్రకారం కడీలు కూడా అతనే బాధించాడు రెండు వేల పదకొండులో. బాధించిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఇంకా రాజకీయ ప్రాబల్యం పెరగడంతో మార్కెట్ చైర్మన్ కావడం, ఆయన ఏది తర్వాత ఈ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగా పెరిగిపోవడంతో అది నా మీద చాలా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మళ్ళీ నా యొక్క రూముల్ని నేను రెండు వేల ఎనిమిది నుంచి పదహారు వరకు మట్టి సాల్మన్కు గూనలు చేసేటంత ఇచ్చారు. అదే స్థలంలో ఏడున్నర గుంటలు ఏదైతే ఉందో అంటే ఇంత భాగంలో కాకుండా ఒక మూలకు ఉన్నటువంటి నాకు మాకు పక్కకు వచ్చే ఈశాన్య మూలలో ఐదు వందల నలభై సర్వే నెంబర్లో ఈశాన్య మూలలో సర్వీస్ సర్వీస్ రూట్కి వచ్చినటువంటి దాంట్లో నేను పక్కకు నేను అతనికి నేను పదహారు మధ్య ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు ఇచ్చాను. ఎనిమిది సంవత్సరాల తర్వాత అతను ఖాళీ చేస్తే అతనే కమర్షియల్ యొక్క మీటర్ కూడా పెట్టుకున్నాడు. నా సర్వీస్ ఐదు వందల నలభై సర్వే నెంబర్ అని కమర్షియల్ మీటర్ పెట్టుకున్నాడు. పదహారు నుంచి మన గూన గూనలు మన సాల్మన్ ఖాళీ చేసిన తర్వాత ఈ యొక్క వి మోహన్ రావు అని అతడు యొక్క అతను ఈ యొక్క ఇటుకలు చేయడం, సిమెంట్ ఇటుకలు చేయడం ప్రారంభించాడు. అతను నగరకల్లో అతను కూడా కమర్షియల్ మీటర్ కాబట్టి నేను ఎందుకంటే కమర్షియల్ మీటర్ నేను భరించలేను అంటే వాళ్ళే కమర్షియల్ మీటర్ పెట్టుకొని తర్వాత రెండు నా లేబర్ కూడా రూములు కట్టుకుంటానంటే నేను రూములు కూడా ఇచ్చాను, కట్టించి ఇచ్చాను. కట్టించేస్తే వాళ్ళు కిరాయి తెచ్చుకుంటూ వచ్చారు. రెండు వేల రెండు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై దాదాపుగా ఇరవై వరకు అంటే ఐదారు సంవత్సరాల వరకు అతను అతనే ఉన్నాడు. ఐదు నాలుగైదు సంవత్సరాలు అతను తర్వాత ఖాళీ చేసినప్పుడు లీడర్ చేసకుండా నేను వేరే.